శ్రీమాత్రే నమః. సింహరాశిలో లక్ష్మీనారాయణ రాజయోగం ఈ 4 రాశుల వారి జీవితాల్లో బంగారు వర్షం. గ్రహాల రాకుమారుడిగా ప్రసిద్ధి చెందిన బుధుడు జూలై 25న సింహరాశిలో ప్రవేశించి అప్పటికే ఆ రాశిలో ఉన్న శుక్రుడితో కలిశాడు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇలా రెండు గ్రహాలు ఒకే రాశిలో కలిసినప్పుడు ప్రత్యేకమైన యోగాలు కలుగుతాయి. ఈ క్రమంలోనే బుధ శుక్ర కలయిక కారణంగా లక్ష్మీనారాయణ రాజయోగం ఏర్పడింది. ఈ యోగం రాశిచక్రంలోని కొన్ని రాశులపై శుభ ఫలితాలు కలిగేలా చేస్తుంది. ఫలితంగా ఆయా రాశుల వారికి చెందిన వారు యోగం కారణంగా వృద్ధిలోకొస్తారు. ఇంకా ఆర్థికంగా, సామాజికంగా నిలదొక్కుంటారు. వీరి జీవితాల్లో ధనవర్షం కురుస్తుంది. ఇంతకీ ఆ అదృష్ట రాశుల వారెవరో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే అందులో మొదటిది సింహరాశి. ఈ రాశి వారికి సంబంధించి మీరు ఈ సమయంలో లాభాలను పొందుతారు. వ్యాపార వృద్ధిని సాధిస్తారు. ఉద్యోగం విషయంలో బదిలీ అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా మీకు ఈ సమయంలో అప్పుల బాధ తొలగిపోతుంది. రెండవది తులారాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయంలో మీరు జాబ్ ప్రమోషన్తో పాటు ఇంక్రిమెంట్ పొందే అవకాశం ఉంది. ఉద్యోగం కోసం ప్రయత్నించేవారు శుభవార్త వింటారు. చేసిన పనికి ఫలితం పొందుతారు. ఆర్థిక ఇబ్బందులను అధిగమించి సంతోషంగా ఉంటారు. మూడవది కుంభరాశి. ఈ రాశి వారికి సంబంధించి నలుగురిలో మీ కీర్తి పెరుగుతుంది. పుత్ర సంతానం కలుగుతుంది. ఆర్థిక సమస్యలను అధిగమించి ఆదాయం పొందుతారు. వ్యాపారులకు పెట్టుబడుల్లో అనూహ్య లాభాలు వస్తాయి. నాలుగవది మేషరాశి. ఈ రాశి వారికి సంబంధించి కెరియర్లో ఉన్నత స్థాయి, ఉద్యోగంలో ప్రమోషన్, వ్యాపారంలో లాభాలతో పాటు అష్టైశ్వర్యాలు మీ సొంతమవుతాయి. చుట్టూ ఉన్నవారంతా మీ గురించి మంచిగా చెప్పుకుంటారు.